నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega nine Bhakti ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మన అందరికీ సుపరిచితులే డాక్టర్ ఆర్బి సుధ గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. రాశి ఫలాలు మనకి మాసం మారింది అంటే రాశి ఫలితాల గురించి ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. నేను ప్రతి వీడియోలో ప్రతి మాసంలో మాట్లాడుతూనే ఉంటాను, చెప్తూనే ఉంటాను. మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా డాక్టర్ ఆర్బి సుధ గారిని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. మొత్తానికి ఆగస్టు మాసానికి సంబంధించి ముఖ్యంగా శ్రావణ మాసం వచ్చేసింది. ఈ మాసం అంతా ఏ విధంగా ఉండబోతుంది అని తెలుసుకునే ముందు గ్రహాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ఆర్బి సుధ గారి మాటల్లో తెలుసుకుందాం. తర్వాత మేషరాశి మొదలు మీన రాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంది ఈ మాసం అనేది మేడం వివరిస్తారు. ఏ వీడియో కూడా మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఎక్కడ డౌట్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అందరికీ షేర్ చేయడం మర్చిపోకండి. నమస్తే.
నమస్కారం అమ్మ.
మీరు ప్రతి మాసంలో కూడా చెప్తూనే ఉంటారు గ్రహాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, మాసం మారింది అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి కాబట్టి. సో ముందుగా ఆ ఆ విషయాలు చెప్పండి.
తప్పక. ఎప్పుడైనా మనం రాశి ఫలితాలు ఫస్ట్ మాట్లాడుకోవాలంటే గ్రహస్థితులు మాట్లాడుకోవాలి, లేకపోతే గోచారం అంటే అందరికీ అర్థం అవుతుంది. అందరికీ తెలిసిన విషయమే. తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి, పన్నెండు రాశులు ఉన్నాయి. మనం రాశివారిగానే చెప్పడం అనేది జరుగుతుంది. అంటే రాశివారిగా ఎందుకు చెప్పడం అనేది జరుగుతుందంటే it is because చంద్రుడు ఎక్కడ ఉంటే, ఏ ఇంట్లో ఉంటే ఆ రాశి అంటాం, అంటే నక్షత్రం బట్టి. సో దాన్ని బట్టే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే లేకపోతే మనం జాతకం మొత్తం అందరివి పరిశీలించుకోలేము. సో రాశి అనేది ఏంటంటే ఒక రాశిలో కోట్లాది మంది ఉంటారు. సో మనం ఇప్పుడు చెప్పేదంతా జనరల్ ప్రెడిక్షన్స్. ఈ జనరల్ ప్రెడిక్షన్స్ కూడా ఏమవుతుంది, గోచార రీత్యానే మనం చెప్పాలి. సో గోచార రీత్యా అంటే అందరూ ఫస్ట్ భయపడేది ఏంటి, ఏలినాటి శని, లేకపోతే శని మహాదశ వచ్చింది, శని వచ్చారు, ఇవన్నీ భయపడుతూ ఉంటారు. సో భయపడవలసిన అవసరం ఏం లేదు. అన్నిటికీ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ పరిహారాలు చేసుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే అంటే పరిహారం అంటే ఏంటి, అసలు ఎందుకు చెప్తాం పరిహారం? ఏదైనా సరే ఎత్తు తగ్గులు అనేది లైఫ్ అనేది అందరికీ తెలుసు. అంటే ఎప్పుడు కష్టాలే ఉంటాయి, ఎప్పుడు ఆనందాలే ఉండవు. ఆనందాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, రెండు ఉంటాయి. కనుక మనకేంటంటే ఎప్పటికైనా మిశ్రమ ఫలితాలు లేకపోతే ఎక్కువ హ్యాపీనెస్ కావాలి అన్నప్పుడు మనం ఏ ఫలితం చేస్తే దేనికైనా సరే, ఇప్పుడు రాశికైనా సరే, ఒక జాతక రీత్యా అయినా సరే, లేకపోతే ఒక పీరియడ్కైనా సరే, ఎప్పుడు ఏం జరుగుతుంది దాన్ని బట్టి మనం చేసుకున్నాము అంటే ఏంటో ఏమవుతుందంటే ఈవెన్ బ్యాడ్ పీరియడ్, లేకపోతే ఇప్పుడు ఆ పీరియడ్ అంత బాగాలేదు అనుకుందాము, ఆ పీరియడ్ కూడా గడుస్తుంది. ఎందుకంటే మనకి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది, ధైర్యం వస్తుంది. ఎందుకంటే మనం ఏంటంటే మన గోల్ని కానీ, మన రిజల్ట్ని కానీ, మన ఆన్సర్ని కానీ దేవుడి మీద వదిలేస్తున్నాం.
రైట్.
సో అందుకోసం పరిహారాలు అనేది చెప్పడం జరుగుతుంది. పరిహారాలు పాటిస్తే కనుక తప్పక ఏంటంటే కొంతవరకు మీకు పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అని ఎప్పుడు చెప్తూ ఉంటాను, పెరుగుతుంది. సో చాలామంది ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు వ్యూవర్స్ ఉంటారు, వాళ్ళు ఏంటంటే మీరు చెప్పింది ఏం జరగదు అంటే నన్నే కాదు అందరినీ అంటూ ఉంటారు. ఈ మాట ఎత్తవలసి వస్తుంది, ఎందుకంటే అందరినీ ఏంటో కమెంట్లు రాసేస్తూ ఉంటారు. అంటే ఏంటి, నువ్వు చేయకుండా ఏమవుతుంది, ఏమవ్వదు కదా.
అవును.
సో గ్రహస్థితిని బట్టి మనం ఫలితాలు అనేవి చెప్పగలం.
అందుకని ఇండివిజువల్గా పేరు చెప్పి మనం ఏం చెప్పట్లేదు. సో దానికి ఏంటంటే మీరు చేయవలసింది మీరు చేస్తే కానీ ఏమీ అవ్వదు. నువ్వు ముందడుగు వేయకపోతే రెండో అడుగు ఎట్లా వేస్తావు?
రైట్.
సో ఇది సో ఫస్ట్ ఇప్పుడు మనం ప్లానెటరీ పొజిషన్కి వద్దాము. ఎప్పుడు మనం ఫస్ట్ మాట్లాడేది శనిగ్రహం గురించి. శనీశ్వరుడు అంటూ ఉంటాను, ఎందుకంటే ఆయన కర్మకారకుడు, అలాగే ఆయుకారకుడు. కర్మకారకుడు అని ఎందుకు అన్నాము అంటే ఇప్పుడు చేసే పని మనం కర్మ అంటాం, ఎందుకంటే అందరికీ కావాల్సింది డబ్బే. సో నువ్వు కర్మ చేస్తేనే నీకు డబ్బు వస్తుంది. అంటే నేను ఇంట్లో కూర్చుంటానంటే నీకు డబ్బులు రావు కదా. సో ఆయన ప్రీతి ఉంటే, ఆయన బ్లెస్సింగ్ ఉంటే అన్నీ ఉన్నట్టే అని అందుకనే చెప్తా ఆయనకి ఈశ్వరుడి పొజిషన్ అనేది మనం ఇచ్చున్నాం. ఆయన ప్రస్తుతం మనకి తెలుసు మీనరాశిలో ఉన్నారు అండ్ వక్రించి ఉన్నారు. మనకి లాస్ట్ మంత్ వక్రించారు, టిల్ మనకి నవంబర్ వరకు ఇది జరుగుతోందనమాట. మన నెక్స్ట్ మనం మాట్లాడబోయేది శుక్రాచార్య. అంటే శుక్రుడు ఎక్కడున్నారంటే ప్రస్తుతం మిథునంలో ఉన్నారు. ఆయన ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్కి కర్కాటకానికి దిగుతున్నారనమాట. అలాగే మిథునంలో మనకి జూపిటర్ ఉన్నారు. లక్కీగా ఏంటంటే లాస్ట్ మంతే కంబషన్ వెళ్ళిపోయింది, అంటే ఫుల్ పవర్తో ఉన్నారు ఆయన.
రైట్.
సో గురు పవర్తో ఉన్నప్పుడు ఎక్కడ గురువు అంటే అక్కడ ఎక్స్పాండ్ అవుతుంది, మనకి అన్నీ మంచి జరుగుతాయి అన్నీ.
మంచి జరుగుతాయి.
అలాంటిది మనకి ఐదీకం అంటే మన నమ ఎక్కువ ఇంపార్టెంట్, ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నిటికీ.
గురుబలం చాలా ఇంపార్టెంట్.
ఎందుకంటే కుటుంబ పరిస్థితి ఎలా శని కర్మకారకుడు కుటుంబ పరిస్థితి, ఎందుకంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ కూడా వెరీ ఇంపార్టెంట్. తర్వాత మనం చూసాము అంటే కర్కాటకంలో ఏమో మనకి బుధుడు ఉన్నారు, ఆయన రిట్రోగ్రేషన్లో ఉన్నారు, అలాగే కంబషన్లో ఉన్నారనమాట. సన్ ఎందుకంటే అక్కడే ఉన్నారు. అండ్ ఆగస్ట్ సెవెంటీన్త్కి మనకి సన్ ఏమో ఆయన ఓన్ హౌస్ సింహానికి దిగుతున్నారు. మెర్కురీ ఏమో ఆగస్ట్ థర్టీయత్కి దిగుతున్నారు. ఆగస్ట్ లెవెన్త్కి ఆయనకి కంబషన్ అనేది వెళ్ళిపోతుంది, రిట్రోగ్రేషన్ అనేది కొంతవరకు వెళ్ళిపోతుంది అనమాట. సో కేతు ఏమో మనకేమో సింహంలో ఉన్నారు. అలాగే most important and major planet మనకి ఎప్పటికైనా దాంపత్య జీవితానికి చెప్తాం, ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్, అలాగే అగ్రెసివ్నెస్కి అంటే ఏంటి ముందుకు వెళ్ళే ఒక స్ట్రెంగ్త్ ఇచ్చేది కుజుడు. సో కుజగ్రహం ఏమో ప్రస్తుతం మనకి కన్యలో ఉన్నారు.
రైట్.
సో రాహు ఏమో ప్రస్తుతం ఇప్పుడు కుంభంలో ఉన్నారు. సో జనరల్గా ఎప్పుడు మాట్లాడుకునేది ఏలినాటి శని గురించి మాట్లాడుకుంటాం. సో కుంభానికి ఏలినాటి శని ఉంది. అలాగే మనం చూసాము అంటే మేషానికి స్టార్ట్ అయింది లాస్ట్ ఇయర్ తెలుసు అది. అండ్ ఆల్సో మనకి మీనానికి ఏలినాటి శని ఉంది. కానీ కొంచెం పట్టు విడుపు అనేది ఉంది. ఎందుకు అంటే రిట్రోగ్రేషన్లో ఉన్నప్పుడు ఆయన కుంభాన్ని చూస్తున్నట్టు ఉంటుంది. అంటే కుంభరాశి వాళ్ళకి కొంచెం ఎక్కువ ప్రభావం అనేది ఉంటుంది ఏలినాటి శని ప్రభావం. జనరల్గా ఎందుకు భయపడతారు అంటే కష్టపడతారు అని భయపడతారు. సో కష్టం లేనిదే జీవితం లేదు. సో పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక పరిహారాలు వీళ్ళు చేయవలసిందే. ఎప్పుడు మనం చెప్పేదే నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు, అలాగే ఏంటంటే శక్తి పూజలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటే చాలా మంచిది. అంతగా ఏంటంటే ప్రీతి అందరికీ తెలుసు, సాటర్డే సాటర్డే వడ్డీ కాసులు వాడు మనం డబ్బు కావాలి అంటే ఎప్పుడైనా ఆశ్రయించవచ్చు, అంటే నేను శ్రీనివాసుని ఆశ్రయించవచ్చు. చాలామంది కొలుస్తూ ఉంటారు. సో తప్పక ఏంటంటే ఇవన్నీ చేసుకుంటూ ఉంటే కొంతవరకు వీళ్ళకి ఆ స్ట్రెంగ్త్ అనేది వస్తుంది. అంటే స్ట్రెంగ్త్ దేనికి కావాలి? నువ్వు నీ లైఫ్ని ముందుకు సాగడానికి కొంచెం స్ట్రెంగ్త్ కావాలంటే మెంటల్ స్ట్రెంగ్త్ మనం మాట్లాడుతున్నాం, ఫిజికల్ కాదు. సో ఈ పూజలు కానీ, లేకపోతే ఈ వ్రతాలు కానీ, లేకపోతే ఏదైనా మనం ఒక పరిహారం చెప్పాము అంటే ఆ మెంటల్ స్ట్రెంగ్త్ గురించి, ఎందుకంటే లైఫ్ అనేది సాధించి ముందుకు రావాలి, దాని గురించి చెప్పడం అనేది జరుగుతుందన్నమాట.
శ్రావణ మాసం వచ్చింది, మీకు శ్రావణ మాసం శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మాసానికి సంబంధించి ప్రతి మాసంలో ఏదో ఒక విశిష్టత ఉంటూ ఉంటుంది.
అవును,
అయితే మేషరాశి వారికి ఈ శ్రావణ మాసం ఏ విధంగా కలిసి వస్తుంది, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి చెప్పండి.
తప్పక. శ్రవణ మాసం శుభాకాంక్షలు అందరికీ, ప్రేక్షకులకి కూడాను. సో ఫస్ట్ మేషరాశి వాళ్ళకి ఫస్ట్ చెప్పాలి అంటే, మేషరాశి వాళ్ళకి ఇన్ కంపారిజన్ లాస్ట్ మంత్తో కంపారిజన్ చేసుకుంటే కనుక కొంతవరకు పట్టు విడుపు, ఇందాక కూడా నేను చెప్తూ ఉన్నా, పట్టు విడుపు అనేది కొంతవరకు ఉంటుంది. ఎందుకంటే కొంచెం వరకు ఏంటంటే కుంభాన్ని, because శని ఏమో వక్రించి ఉన్నారు. అలాగే ఈ రాశికి అధిపతి ఏంటంటే ఆరో ఇంట్లో ఉన్నారు, అది ఎయిత్ లార్డ్ కూడా అయ్యారు. సో తప్పక ప్రాపర్టీ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ కొంతవరకు ఉన్నప్పటికీ వాళ్ళు చేసే పనిలో తప్పక మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అదొకటి కాకుండా మనకి సెకండ్ లార్డ్ థర్డ్లో ఉన్నాడు. సో ఏదైనా కష్టపడితే తప్పక సాధిస్తారు అనేది మనకి కనిపిస్తుంది ఇందులో. అదొకటి కాకుండా మనకి థర్డ్ లార్డ్ ఏమో ఫోర్త్లో ఉన్నారు, ఆయన వక్రించున్నారు. అలాగే ఏంటంటే మనకి ఫిఫ్త్ లార్డ్ ఫిఫ్త్కి వెళ్ళినప్పుడు పిల్లల విషయంలో చాలా బాగుంటుందని చెప్పాలి. అలాగే చదువు విషయంలో అంటే పై చదువులకు వెళ్ళే వాళ్ళు కానీ, లేకపోతే సపోజ్ మా పిల్లల్ని అక్కడ బయట సెటిల్ చేయాలి అన్న వాళ్ళందరికీ మంచి మంత్ కింద మనం తీసుకోవాలి. అదొకటి కాకుండా ఖర్చు అనేది కొంతవరకు అధికమే ఉంటుంది. ఎందుకంటే వక్రించినప్పటికీ డబ్బు రాబడి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ కూడా శని పన్నెండో ఇంట్లో ఉన్నాడు కనుక తప్పక ఏంటంటే ఖర్చు అధికమవుతుంది. దేంట్లో ఖర్చు అవుతుంది? మోస్ట్లీ ట్రావెలింగ్, అంటే షార్ట్ టర్మ్ ట్రావెల్ ఉంటుంది. అలాగే లాంగ్ టర్మ్ ట్రావెల్ ప్లానింగ్ కూడా చేసే ఒక మంత్ కింద వాళ్ళకి తీసుకోవచ్చు అనమాట. ఏదైనప్పటికీను దాంపత్య జీవితంలో కూడా కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుంది. బిజినెస్ పీపుల్కి మాత్రం ఏంటంటే వేరే పార్ట్నర్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే సపోర్ట్ సిస్టమ్ కొంతవరకు తగ్గినప్పటికీను మనం ఏదైనా సరే ఇన్ కంపారిజన్ మాట్లాడతాం కనుక ఇన్ కంపారిజన్ వీళ్ళకి ఈ మంత్ బాగుంటుంది, కొంతవరకు ఎంజాయ్ చేస్తారు. అలాగే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ మీద ధ్యాస పెట్టడం అనేది జరుగుతుంది. ఎందుకంటే థర్డ్ లార్డ్ ఫోర్త్లో ఉన్నాడు. సో తప్పక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్. అలాగే ఏంటంటే చాలా ఖరీదైన వస్తువులు, అంటే లాంగ్ టర్మ్ అంటే ఏంటి, ఫ్యూచర్లో మేము ఇంకా బాగుండాలి, సో ఇంకా అంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుని ముందుకెళ్ళాలి అన్న, అంటే లాంగ్ ఇయర్స్ అందాము, అది చేసుకోవడం అనేది జరుగుతుంది. సో తప్పక ఏంటంటే కేతు ఐదో ఇంట్లో ఉన్నారు కనుక హాబీస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఉమెన్ ఆంటర్ప్రినర్స్కి మాత్రం తప్పక ఇదొక స్టెప్పింగ్, ఒక ఫస్ట్ స్టెప్ అందాం, ఫస్ట్ స్టెప్ తీసుకునే ఒక ఇది ఇంకా తప్పక మొదలుపెట్టే ఛాన్సెస్ ఉన్నాయి.
సో శ్రావణ మాసంలో మొదలు పెడతారనమాట.
ఏదైనా కొత్తదైనా మొదలెట్టచ్చు వాళ్ళు.
తప్పక బాగుంటుంది. అండ్ వీనస్ కూడా దిగిపోతున్నారు కదా, సెకండ్ లార్డ్ ఫోర్త్కి వెళ్తే కంఫర్ట్ వస్తుంది. సో తప్పక ఏంటంటే మనం ఏదైనా సరే ప్రారంభించాలి అంటే మేషరాశి వాళ్ళకి ఇది చాలా మంచి ఒక మంత్ కింద మనం తీసుకోవచ్చు. ఎందుకంటే శని వక్రించినప్పటికీ వీళ్ళకి ఏంటంటే టు అ సర్టన్ ఎక్స్టెంట్ పట్టు విడుపు, నేను చెప్పినట్టు కొంచెం పట్టు విడుపు ఉందన్నమాట.
రైట్.
సో ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు మంగళవారం మంగళవారం మనకు తెలుసు వ్రతాలు చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు, దేవి పూజలు చేసుకోమని మనం ముందే మాట్లాడుకున్నాము. ఏ దేవికైనా చేసుకోవచ్చు, కానీ స్పెషల్గా దుర్గాదేవికి చేయడం అనేది మంచిది. లెవెన్త్ రాహు చాలా మంచిది. అంటే ఏంటి, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నవాళ్ళు, దూరంగా ఉన్నవాళ్ళు, ఫారిన్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళందరికీ కూడాను ఉద్యోగ రీత్యా ఉద్యోగం పోయింది అనుకున్న వాళ్ళందరికీ, లేకపోతే ఉద్యోగ రీత్యా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి అనుకున్న వాళ్ళందరికీ కొంతవరకు బాగానే ఉంటుంది ఈ మంత్ అని చెప్పడం జరుగుతుందన్నమాట.
ఓకే.
పరిహారాలు నేను చెప్పినట్టు శక్తి పూజలు చేయడం, దుర్గాదేవికి తప్పక పూజ చేయండి. అలాగే మంగళవారం మంగళవారం ముత్తైదును పిలిచి వాయనం ఇవ్వడం మంచిది. సో ఇది కాకుండా గోపూజ కూడా చేసుకోవచ్చు. గోపూజ చేసినా కూడా బాగుంటుంది. సపోజ్ పిల్లలు గురించి ఇబ్బంది పడుతున్నారు అని, ఎందుకంటే సిక్స్త్ మార్స్ అనేది కొంతవరకు ఈ రాశికి అధిపతి కదా, కొంతవరకు ఇబ్బంది పెట్టే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఏంటి, మనం ఎప్పుడు చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు సామెతలు, అంటే ఏం సామెత చెప్తారు, ఎవరో ఒకళ్ళు శనిలా దాపరించారు అంటూ ఉంటారు.
అవును,
సో ఎవరో ఒకళ్ళు అడ్డం పెట్టేవాళ్ళు, కొంచెం ఇబ్బంది పెట్టేవాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక తప్పక సుబ్రహ్మణ్య స్వామికి జాగ్రత్త పడాలి.
జాగ్రత్త పడాలి.
సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేయడం మంగళవారం, లేకపోతే విష్ణుమూర్తి రూపం మనకేంటంటే నరసింహంకి చేస్తే ఇంకా మంచిదన్నమాట. యా, చాలా.
సో కలర్స్ అండ్ డేట్స్ అంటే డేస్ చెప్పండి మేడం, ఏ కలర్స్ బాగుంది?
సో కలర్స్ మంగళవారం ఇందాక నుంచి మనం మాట్లాడుకుంటున్నాం, సో కలిసి వస్తుంది.
అవును, మంగళవారం కలిసి వస్తుంది.
అలాగే మనకి ఆఫ్టర్ ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ అంటే సన్ కూడా సెవెంటీన్త్కి దిగుతున్నారు కదా, ఫిఫ్త్కి. సో అప్పటికి ఏంటంటే చాలా స్టేటస్ అనేది కొంతవరకు బాగుంటుంది. అంటే ఏంటి, నాకు అసలు సేవింగ్స్ లేదు అన్న వాళ్ళందరికీ కొంత సేవింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ అండ్ ఆల్సో కలర్స్ మనం వచ్చామంటే ఎక్కువ ఆరెంజ్ అండ్ రెడ్ తీసుకోవడం మంచిది. అంటే వాళ్ళు మంగళవారం మంగళవారం వేసుకోవచ్చు.
సో చాలా అంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మేషరాశి వారు ఏ భగవంతుల్ని పూజించాలి, ఏ రోజుల్లో పూజించాలి, అలాగే ఏ కలర్స్ మీకు బాగా కలిసి వస్తాయి, ఈ విషయాలన్నీ కూడా ఆర్బి సుధ గారు క్లారిటీగా చెప్పారు. గ్రహాల స్థితిగతులు కూడా చెప్పారు. వాటన్నిటినీ నోట్ చేసుకొని పాటించే ప్రయత్నం చేయండి. దానికన్నా ముందు ఒక్కసారి జాతకాల్ని పరిశీలించుకోండి. జాతకాల్ని పరిశీలించుకొని పరిహారం చేసుకోవడం వలన ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో కలుద్దాం. నమస్తే.